శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. కాశీక్షేత్రమే మోక్షప్రదము. అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారావతీ చైవ సప్తైతే మోక్షదాయికా అనే మోక్ష ఫలాన్ని ఇచ్చే విషయంలో అయోధ్యాదులైనటువంటి 7 నగరాలకు కూడా ప్రసిద్ధి ఉన్నప్పటికీ అన్యాని ముక్తి క్షేత్రాణి కాశీ ప్రాప్తికరాణి వై కాశీం ప్రాప్య విముచ్యేత నాన్యథా తీర్థకోటిభిః అనే వాక్యం చెబుతున్నందువలన మిగిలిన ముక్తి క్షేత్రాలన్నీ కూడా అక్కడ మరణించిన వారికి మరల కాశీలో మరణించేటువంటి అవకాశాన్ని కల్పించి కాశీని పొంది అక్కడ ప్రాణాన్ని విడిచిపెట్టి అప్పుడే మోక్షాన్ని పొందుతారు అనే వచనం చెబుతోంది. అందుకని మిగిలినటువంటి తీర్థాలు కోటి తీర్థాలైనా సరే ఈ కాశీ ఇచ్చేటువంటి మోక్షాన్ని ఇవ్వలేవు అని చెబుతున్నారు.